అన్ని బంధాల్లోకెల్లా స్నేహబంధం, అన్ని దానాల్లోకెల్లా విద్యాదానం మరువలేనివని గోపన్నపాలెం విద్యా వ్యాయామ కళాశాల అధ్యాపకులు బి సత్యనారాయణరాజు, కృష్ణంరాజు అన్నారు. ఆదివారం వ్యాయామ కళాశాలలో పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు యూజీడీ బీపీఈడి విద్యార్థిని విద్యార్థులు ముప్పై సంవత్సరాల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ముప్పై ఏళ్ల తర్వాత కలిసిన యూజీడీ బీపీఈడి విద్యను అభ్యసించి నేడు పాఠశాలలు, పలు కళాశాలలో పీడీలు, పీఏటీలుగా ఇతర ఉద్యోగాల్లో స్థిరపడిన కుటుంబ సభ్యుల వివరాలు ఒకరికొకరు పంచుకున్నారు. ముప్పై సంవత్సరాల తర్వాత కలుసుకోవడంతో సమ్మేళనంలో ప్రతి ఒక్కరూ ఉద్వేగానికి లోనయ్యారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. అప్పటి ఉపాధ్యాయులు సత్యనారాయణరాజు, కృష్ణంరాజు, బంగారరాజు, రామరాజు, రామ్మోహన్ రావు, వీరభద్రారావులను ఘనంగా సత్కరించి జ్ఞాపిక అందజేశారు. ఈ సందర్భంగా ఆర్ఐపిఈ ఎం మనోహర్ మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల తర్వాత ఏ ప్రాంతంలో ఉన్నా చదివిన కళాశాలను మర్చిపోకుండా ఆత్మీయ సమ్మేళనం నిర్వహించడం ఆదర్శనీయమన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగవ సంవత్సరాల బ్యాచ్లను అభినందించారు. అనంతరం పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు విద్యార్థులు సంఘ నాయకులు ఫిజికల్ డైరెక్టర్ మరీదు రాజా మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై మూడు తొంభై నాలుగు విద్యార్థులందరూ చదువుకున్న కళాశాలకు ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకున్నామన్నారు. తమ వంతు బాధ్యతగా ఎంత చేసేది, ఎప్పుడు చేసేది త్వరలోనే కళాశాల ప్రిన్సిపల్కు తెలియజేస్తామన్నారు. తమ ఉన్నతితో పాటు వేలాది మంది విద్యాబుద్ధులు నేర్పిన గోపన్నపాలెం ప్రభుత్వ వ్యాయామ కళాశాలలో తాము ఎప్పటికీ మరువలేమని విద్యార్థులు అన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ నతానియల్ మాట్లాడుతూ ముప్పై ఏళ్ల తర్వాత చదువుకున్న కళాశాలలో విద్యార్థులు గతాన్ని మరువకుండా ఆత్మీయ సమ్మేళనం చేయడం శుభసూచకం అన్నారు.
మనం మనకి ఎక్కువ మనం ఇవ్వట్లేదు డబ్బులు. మనం ఏదో కార్యక్రమం చేయాలి, కాలేజీ మనం చదువుకున్న కాలేజీ లేకపోతే మనం చదువుకున్న స్కూలు అని చెప్పేసి మనం ఇచ్చినప్పుడు అది సద్వినియోగం అయినప్పుడు వాళ్ళకి కూడా మళ్ళీ ఇవ్వాలనే ఆలోచన ఉంటుంది. కొంచెం అది రిజల్యూషన్స్ తీసుకొని ఒక టాయిలెట్స్ అవన్నీ యాంటీ రూమ్ కట్టించుకొని ఆ ఫినిషింగ్ వరకు ఆ యాభై వేలు ఖర్చు పెట్టి మనం పిలిపించి చూపెట్టడం జరిగింది. ఇలా మీరు ఇచ్చిన డబ్బులు కూడా ఇలాగ ఒక పర్మనెంట్ ఎక్విప్మెంట్గా నేను చేశాను కాలేజీకి. ఇప్పుడు ఎవరు వచ్చినా ఇప్పుడు అంటే సెలవులు అవటం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. నాకు అడిగారు, మాస్టర్ గారు అడిగారు, రాజా గారు అడిగారు, స్టాఫ్ రూమ్ ఒకటి ఉంది అటాచ్డ్, నా నా దగ్గర ఒకటి ఉంది వాడుకోండి అని చెప్పి చెప్పాను. కాకపోతే ఎవరు యూజ్ చేయలేదంట. మరి మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా మరి ఇక్కడ సద్వినియోగం అవుతుందని చెప్పేసి త్వరలోనే మేము ఒక అది మాకు నాక్ యాక్టివిటీ కూడా ఒక ఇది, ఎందుకంటే ఓల్డ్ స్టూడెంట్స్ అల్యూమిని ఇన్వాల్వ్ చేసి ఏమైనా మంచి యాక్టివిటీ చేస్తే రేపు వచ్చినప్పుడు ఇన్ ఇన్స్పెక్షన్స్లో మంచి మార్క్స్ ఉంటాయన్నమాట. కాబట్టి అది ఒక కంపల్సరీ యాక్టివిటీ, అది మేము త్వరలోనే చేస్తాం. మీరు అందరూ కూడా సహకరించండి కాలేజ్, ఎందుకంటే ఇప్పుడు పెద్ద యాక్టివిటీస్ అయితే చేయలేకపోతున్నాం కానీ చిన్న చిన్న యాక్టివిటీ చాలా చేస్తున్నాము.
చెప్పారు. మున్సిపల్ కార్పొరేషన్ డైరెక్టర్గా పనిచేస్తూ ఉన్నాను, nodal officer games and sports. అట్లాగే ఇద్దరు అబ్బాయిలు, ఒక వైఫ్. మా తను తను లెక్చరర్గా పనిచేస్తున్నారు, బీడీ కాలేజ్ లెక్చరర్ తను నా మిస్సెస్. పెద్ద అబ్బాయి బీటెక్ సిఎస్సి విట్ యూనివర్సిటీ అమరావతిలో. సెకండ్ అబ్బాయి సీనియర్ ఇంటర్మీడియట్ భాషం జూనియర్ కాలేజ్ చదువుతూ ఉన్నారు. కాలేజీలో సంఘటనలు రెండు మూడు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను. ముందుగా మామతోటి, బాంబే జగదీష్ తోటి, రవిచంద్ర పీడి గారు నెల్లూరు. డి డార్మెటరీ అంటేనే సంథింగ్ స్పెషల్ అనుకుంటూ ఉంటారు. డార్మెటరీ డి అది ఇంకా చెప్పాలంటే ఒక రకంగా మ్యాడ్ మ్యాక్స్ బ్యాచ్ అంతా మా డార్ డార్మెటరీలోనే ఉన్నారు.
My name is Maragani, Doctor Maragani Narasimharaja. Ninety three ninety four batch S S R Government College of Physical Education గోపన్పాలెంలో మా యొక్క పూర్వ విద్యార్థుల సమావేశం అనేటువంటిది మా చదువుకున్నటువంటి కాలేజీ అయినటువంటి వెస్ట్ గోదావరిలో గోపన్నపాలెంలో ఏం చేసి ఉన్నటువంటి Shri Sitarama Government College of Physical ఎడ్యుకేషన్లో మా యొక్క బ్యాచ్ ఈరోజు పూర్వ విద్యార్థులందరం కలవడం జరిగింది. అలాగే వివిధ వివిధ డిపార్ట్మెంట్లో జాయిన్ అయినటువంటి వాళ్ళు, అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్లో ఉన్నటువంటి వాళ్ళు అందరం కూడా ఇక్కడ రీయూనియన్లో నైంటీ పర్సెంట్ వరకు కూడా మా ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా రావడం జరిగింది. అలాగే ముప్పై సంవత్సరాల్లో మనం చేసినటువంటి సేవలు అంటే ఫిజికల్ ఎడ్యుకేషనే కాకుండా అదర్ డిపార్ట్మెంట్స్లో వర్క్ చేసినటువంటివి అవన్నీ కూడా మా యొక్క ఫ్రెండ్ సర్కిల్లో పాలు పంచుకోవడం జరిగింది అందరం కూడా. అలాగే అలాగే వాళ్ళ యొక్క ఆ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ ఏంటి, వారు ఏం చేస్తున్నారు, వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ఏంటి అనేటువంటిది కూడా అన్నీ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి తర్వాత మరలా ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ లో మేము ఒక రీయూనియన్ అనేటువంటిది పూర్వ విద్యార్థుల సమావేశం ఏర్పాటు చేసి మేము ఒక అసోసియేషన్ గా ఏర్పడి పూర్వ విద్యార్థులు ఇప్పటి వరకు యాభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి విద్యార్థులందరినీ కూడా అడ్రస్లు కలెక్ట్ చేసి ఫోన్ నెంబర్ కలెక్ట్ చేసి ఈ యొక్క కాలేజీని అత్యున్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్లాలనుకుంటూ కోరుచు.
తొంభై మూడు తొంభై నాలుగవ సంవత్సరం వ్యాయామ విద్యార్థులమైన మేమందరం ఈ కాలేజీలో ఈరోజు న్యూ రీయూనియన్గా అవటం జరిగింది. మరి ఈ పూర్వ విద్యల విద్యార్థుల సమ్మేళనానికి అనేక దేశ నలుమూలల నుంచి విద్యార్థిని విద్యార్థులందరూ తొంభై మూడు తొంభై నాలుగు సంవత్సరపు విద్యార్థులందరూ హాజరవటం జరిగింది. అనేక కార్యక్రమాలను కూడా ఇక్కడ మేము నిర్వహించుకోవటం జరిగింది. ప్రిన్సిపల్ గారు అయినటువంటి నతానేలు గారు సహాయ సహకారాలు చక్కగా అందించారు. మా గురువులైనటువంటి వారిని అందరినీ సత్కరించడం జరిగింది. ఇప్పుడు చదువుతున్న విద్యార్థులకు ఇంకా ఏదైనా అవసరాలు ఉన్నట్లయితే మా పూర్వ విద్యార్థుల తరపున మిగతా పూర్వ విద్యార్థులందరినీ కూడా సంఘటితపరిచి వారి అవసరాలు ఏమైనా కొంతైనా తీర్చడానికి మేము ప్రయత్నం చేస్తామని.
జగదీష్, నేను శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుంచి నైన్టీన్ నైంటీ త్రీ గోపన్నపాలెం బ్యాచ్లో బీపీడీ స్టేట్లో నాకు సిక్స్త్ ర్యాంక్ వచ్చిందండి ఉన్నదండి. దోమలగూడలో సబ్జెక్ట్ కొంచెం అప్ అండ్ డౌన్ అవుతుందని గోపన్నపాలెంలోనే జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయినందుకు ఈ మట్టి ఈ నేలలో ఒక అద్భుతమైనటువంటి టీచింగ్ స్టాఫ్ ఉండడం, వాళ్ళ ద్వారా మేము అనేకమైనటువంటి వ్యాయామ విద్యలో మెలకువలు నేర్చుకొని సబ్జెక్ట్ నేర్చుకొని ఒక మంచి ఉన్నత స్థాయికి ఈరోజు రావడానికి ముఖ్య కారణము ఈ కళాశాల. ఈ కళాశాలలో ముప్పై సంవత్సరాల తర్వాత మేమందరం ఒక రీయూనియన్గా ఏర్పడుతూ ఒక గెట్ టుగెదర్ అవ్వడం జరిగిందండి. ఇందులో బీపీడీ ఓనమాలు నేర్చుకొని ఎంపీఈడి, ఎంఫిల్, ఎంఏ సోషాలజీ మంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళి ఇరవై ఐదు సంవత్సరాల వ్యాయామ విద్యగా మేము నిరంతరం విద్యార్థులకి ఒక మంచి తర్ఫీదునిచ్చి జాతీయ అంతర్జాతీయ స్థాయికి పిల్లల్ని తీసుకుని వెళ్ళడం జరిగింది.
నేను ninety three ninety four batch ఇక్కడ బీపీడీ చదువుకున్నాను. మాతో పాటు చదువుకున్న విద్యార్థులందరూ కూడా ఈరోజు మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు. ఫిజికల్ డైరెక్టర్స్గా, స్పోర్ట్స్ కోటా రిక్రూట్మెంట్స్లో, పోలీస్ డిపార్ట్మెంట్స్లో అందరూ కూడా మంచి చక్కగా సెటిల్ అయ్యి అంతా హ్యాపీగా ఉన్నారు. ఈ ఆ బ్యాచ్ అంతా ఒకసారి కలవాలనే ఉద్దేశంతో మేము ఎప్పటి నుంచో ప్లాన్ చేసి ఒక గ్రూప్ క్రియేట్ చేసి అందరినీ కోఆర్డినేట్ చేసి ఒక టూ మంత్స్ బ్యాకే ఒక డేట్ ఫిక్స్ చేసి ఇక్కడికి అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. నైంటీ పర్సెంట్ అందరూ వచ్చారు. అన్ని అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి విద్యార్థులు, ఆ రోజున చదువుకున్నటువంటి విద్యార్థులు అందరూ కూడా వచ్చి ఇక్కడికి అటెండ్ అయ్యారు. నేను వచ్చేసి విశాఖపట్నంలో డాక్టర్ లంకపల్లి బుల్లయ్య కాలేజీలో ఫిజికల్ డైరెక్టర్గా ఇరవై ఏడు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఇక్కడ నేర్చుకున్నటువంటి ఈ మా ప్రొఫెసర్ మా లెక్చరర్స్ దగ్గర నేర్చుకున్నటువంటి నేర్చుకున్న విద్యని మేము వాళ్ళ మీద ఉపయోగించి ఎన్నో మా కాలేజీ మేము పనిచేస్తున్న సంస్థలకి ఎంతో పేరు ప్రఖ్యాతులు చేస్తున్నాము.
భాస్కర్ రెడ్డి అండి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. S S S R G C P physical education college Gopannapalem యొక్క నైంటీ ఫోర్ నైంటీ ఫైవ్ బ్యాచ్లో ఇక్కడ బీపీడీ చేశాను సార్. పచ్చని ప్రకృతి ఒళ్ళో ఉన్న ఈ కాలేజు ఫిజికల్ ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ చాలా మెయింటైన్ చేసేవండి. మేము అక్కడ ఆ సంవత్సరంలో నేర్చుకున్న ఫిజికల్ ఎడ్యుకేషన్తో ఈరోజు కేంద్రీయ విద్యాలయ సంఘటనలో పనిచేస్తున్నాను సార్. నేను కేంద్రీయ విద్యాలయంలో నేను బెస్ట్ టీచర్ అవార్డు కూడా తీసుకున్నాను. మేము ఇక్కడ నేర్చుకున్న విద్య మరో తరాలకు అందిస్తూ చాలా పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తున్నాము అన్నారు. వాళ్ళంతా ఈరోజు ఇక్కడ ఒక చోట చేరి వాళ్ళ సఫలీకృతమైన సంతోషాన్ని పంచుకుంటూ గడుపుతున్నామండి. ఇలాంటివి ఎన్నో ఎన్నో జరగాలని మేము ఆశిస్తూ ఇది ఆర్గనైజ్ చేసి మమ్మల్ని పిలిచిన organising committee, West Godavari district organising కమిటీకి చాలా ధన్యవాదాలు సార్. ధన్యవాదాలు.
దెందులూరు నేషనల్ హైవే పదహారు వద్ద ఉన్న శ్రీ కేవి లక్ష్మీనారాయణ ఫిల్లింగ్ స్టేషన్ వారి ఇరవై ఐదవ వార్షికోత్సవ మరియు వినాయక చవితి శుభాకాంక్షలు. విజయదశమి సందర్భంగా దసరా ధమాకా ఉంది. టూ వీలర్ రెండు వందల లీటర్ల పెట్రోల్ పై, ఫోర్ వీలర్ ఐదు వందల రూపాయల పెట్రోల్ పై లక్కీ కూపన్ కలదు. మొదటి బహుమతి హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బైక్, రెండవ బహుమతి one seventy five litres fridge, మూడవ బహుమతి వెట్ గ్రైండర్. బంపర్ ట్రాక్ తేదీ పన్నెండు అక్టోబర్ విజయదశమి నాడు.